హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మా వారు నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారండి. అదేంటో అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. గులాబ్ జామ్ పిండి లేకుండానే గులాబ్ జామ్ చేసి పెట్టారు. నీకు గులాబ్ జామ్ తినాలని ఉందండి అనగానే అది ఎలా చేశారో చూడండి. ఒక ఎనిమిది బ్రెడ్లు తీసుకున్నారు, మిల్క్ బ్రెడ్. దాన్ని బాగా కట్ చేసి సైడ్లన్నీ తీసేసి ఇలాగ మొత్తం ఎదిపేసుకున్నాక దాంట్లో కొంచెం పాలు వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలంటండి. ఇగోండి, ఇలా కలిపేసుకుని చక్కగా దానికి ఆయిల్ రాసి పక్కకి పెట్టుకోవాలి. మన చేతికి అలాగ అంటుకుంటుంది కదా, అందుకని కొంచెం ఆయిల్ పెట్టుకోవాలి. అదే మీకు చూపిస్తున్నారు ఇక్కడ. ఇగోండి, ఇలా అంటుకున్నప్పుడు ఆయిల్ పెట్టుకుని చక్కగా చేస్తే చూడండి ఎంత స్మూత్గా చక్కగా కలుపుకుని ఒక పెట్టుకుంటే ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. చేసుకున్నాక ఒక గ్లాసు షుగర్ తీసుకున్నాను. ఒక టీ గ్లాస్ షుగర్ తీసుకుని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ పోసేసి మనం పాకం చేసుకోవాలి. సేమ్ గులాబ్ జామ్ పాకంలాగే చేయాలండి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేసి పెడితే ఇలాంటివి ఎన్నో వీడియోస్ మీకు మన నోటిఫికేషన్ వస్తే. చూసారు ఇక్కడ ఎంత చక్కగా చేస్తున్నారో. అలాగే సేమ్ మనం గులాబ్ జామ్ లాగే ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇక్కడ సిరప్ కూడా మనకు రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం ఇలాచీ పొడి వేసుకుని స్టవ్ ఆపేసుకుందాము. అలాగే పక్కన ఆయిల్ కూడా పెట్టేసుకుందాము. ఇగోండి, ఇక్కడ పక్కన ఆయిల్ కూడా పెట్టేశారు. పెట్టేశాక ఆయిల్ మీడియంగా హీట్ ఎక్కాలి, మరీ ఎక్కువ హీట్ ఎక్కక్కర్లేదు. చూసారా, మనకు ఉండలు సరిపోయినాయి. నాకు ఎనిమిది ఎనిమిది బ్రెడ్లకి చక్కగా థర్టీ త్రీ జామున్స్ వచ్చినాయండి. చక్కగా ఇలాగ స్విమ్లోనే పెట్టుకుని మనం వేయించుకోవాలి. ఓ కదపకూడదు దీన్ని. అలా వేసేసి కాసేపు ఉంచాక కొంచెం కలర్ వచ్చాక అప్పుడు మనం గరిటతో లైట్గా ఇలాగ కలుపుకోవాలి. చూసేయండి, అన్నీ ఎన్ని పడతాయో మనం ఆయిల్కి సరిపడగా వేసేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా ఎవరైనా గెస్ట్లు వచ్చారంటే మనకు అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇలాగ బ్రెడ్తో గులాబ్ జామ్ ట్రై చేయండి, చాలా స్మూత్గా జ్యూసీగా వచ్చింది. మీరు కూడా ట్రై చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇదిగో మీ ఎప్పుడైనా మనం కూడా పిల్లలు కూడా ఈజీగా చేసేయచ్చండి. చూడండి మా హస్బెండ్ ఎంత బాగా చేశారో, చక్కగా భలే బ్రౌనిష్ సేమ్ గులాబ్ జామ్ కలరే లా వచ్చినాయి చూసారా. ఇంకా ఇలాగ ఫ్రై చేసేసి ఆయన ఫ్రై చేసినారు ఒకసారి, నేను కూడా ఒకసారి ఫ్రై చేసి ఇదిగోండి ఇలా పక్క తీసి పెట్టేస్తున్నాము. పక్క తీసి పెట్టుకొని సిరప్లో వేసేసుకోవడమే మనం. ఇదిగోండి రెండో ట్రిప్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు కూడా ఇవి కూడా తీసి మనం షుగర్ సిరప్లో వేసేసుకుని కాసేపు ఒక టెన్ మినిట్స్ ఉంచామంటే మనకి గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది. ఎక్కడ క్రాక్స్ కూడా ఇవ్వకుండా ఎంత స్మూత్గా వచ్చినాయో. మనకి ఇంకా గులాబ్ జామ్ పిండితో చేస్తే అక్కడక్కడ క్రాక్స్ ఇస్తాయి గులాబ్ జాములు. ఇది ఎక్కడ క్రాక్స్ లేకుండా పగులు లేకుండా చక్కగా వచ్చింది. ఈసారి మీ బర్త్డేలకి అట్లకి ట్రై చేసుకోండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.